హాయ్, హలో, నమస్తే, welcome back to Alok Textile Hub. ఈ రోజు ALOK TEXTILE HUB నుంచి మీకోసం సంవత్సరం అంతా నడిచే collection అయితే తీసుకొస్తున్నాను. ఆడవాళ్ళకి చాలా ఇష్టమైన collection. అదేంటనుకుంటున్నారు? Cotton saree collection. Cotton లో వచ్చేసి చాలా మంది సూతి కాటన్ అనుకుంటారు. కాదు, మన దగ్గర కాటన్ లో ప్రింటెడ్ ఉన్నాయి, Chanderi cotton, linen cotton, cotton work లో ఉన్నాయి, కాటన్ సరూస్కి వర్క్ లో ఉన్నాయి. చాలా కలెక్షన్స్ అయితే సంక్రాంతి సందర్భంగా మేమైతే రెడీ చేసాము. కాబట్టి మిస్ చేసుకోకండి. మీ బిజినెస్ గ్రోత్ కావాలి అంటే ఈ collection చాలా బాగుంటుంది. మినిమం 20,000 cash on delivery, only 30% pay చేసేయండి. మన దగ్గర సంక్రాంతి కోసం 2% డిస్కౌంట్ ఆఫర్ కూడా నడుస్తుంది. ఆ ఆఫర్ లో ఇవన్నీ కలెక్షన్స్ అయితే తీసుకోండి, మీ బిజినెస్ గ్రో చేసుకోండి. వీడియో స్కిప్ చేయకుండా, ఎండ్ చేయకుండా లాస్ట్ వరకు చూసినట్టయితే కలెక్షన్స్ మీకు ఏది నచ్చినా కూడా వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని పంపించేయండి. పదండి collection చూద్దాం. కాటన్ వెరైటీ మన దగ్గర 200 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుందండి. మన దగ్గర కాటన్ వెరైటీ చూడండి, ప్రింటెడ్ లో వచ్చి ఉంటుంది. మీకు ఓన్లీ ప్రింటెడ్ కావాలంటే 200 రూపీస్ నుంచి ఉంటుంది. లేదు మీకు బనారసిలో కావాలి బార్డర్ లో అనుకుంటే కొంచెం ఎక్కువ రేట్ అయితే ఉంటుంది. దీని రేట్ తెలుసుకోవాలనుకుంటే వెంటనే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసేయండి. ఇది వచ్చేసి లైట్ కలర్ మీద మనకు 2 కలర్ కాంబినేషన్ లో వచ్చేసి డిజైన్ ఉంటుంది. ప్రింట్ కూడా వాషబుల్, క్లాత్ కూడా వాషబుల్, అసలు ముడత రాదు, కలర్ పోదు. మీరు ఎన్నిసార్లు కట్టినా ఇలాగే ఉంటుంది. చాలా మంది కాటన్ అనగానే భయపడతారు కదా, మన దగ్గర తీసుకున్న శారీకి భయపడాల్సిన అవసరం లేదు. ఇది చూడండి, గ్రే కలర్ కాంబినేషన్ లో డిజిటల్ ప్రింట్ తోటి చాలా బాగుంది. దీనికి వచ్చేసి సిల్వర్ జరీ బార్డర్ ఉంటుంది. ఇందులో ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇందులో ఏమేమి డిజైన్స్ ఉన్నాయి ఆ వీడియో చూడాలంటే కింద స్క్రోల్ చేసి మన ఛానల్లో చూసినట్టయితే కాటన్ సారీస్ సంబంధించిన చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఈ రోజు ప్రత్యేకంగా వర్క్ లో డిజిటల్ లో అయితే తీసుకొచ్చాను. ఈ saree చూడండి, మనకు కాటన్, అలాగే బార్డర్ కూడా చూడండి, మనకు క్రీమ్ కలర్ జరీ వర్క్ తోటి బార్డర్ ఉంటుంది. పళ్ళు కూడా చాలా హెవీగా అయితే డిజైన్ చేశారండి. ఇటువంటి శారీస్ కావాలి అంటే మాత్రం ఖచ్చితంగా మన ALOK TEXTILE HUB కి అయితే రావాల్సిందే. ఇది చూడండి, మనకు మొత్తం కూడా కాటన్ లో డిజిటల్ ప్రింట్ తోటి విత్ పళ్ళు తోటి. ఇందులో శాంపిల్స్ డిజైన్ చూడండి. ఓన్లీ నేను 2-3 డిజైన్స్ అయితే తీసుకొచ్చాను, ఇంకా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి. మీకు ఇటువంటి శారీస్ కావాలి, మీ బిజినెస్ గ్రోత్ కావాలి, మీ కస్టమర్స్ ఆనందంగా పర్చేజ్ చేయాలి అంటే ఈ శారీస్ అయితే చాలా బాగా యూజ్ అవుతాయి. ఈ శారీస్ మెయిన్ గా ఏంటంటే యూనిఫామ్ శారీస్ కింద కానీ, పెట్టుకోతలకు కానీ, కొంచెం ఏజ్ ఉన్న వాళ్ళకి కానీ ఈ శారీస్ అయితే చాలా బాగుంటాయి. ఈ మధ్య కాలంలో కాటన్ శారీస్ అంటే ఏజ్ ఉన్న వాళ్ళు కాకుండా కొంచెం మనం స్టైలిష్ గా, ఫ్యాన్సీగా, హోమ్లీగా కనబడాలి అంటే కాటన్ శారీస్ అయితే చాలా బాగుంటాయి. ఇది చూడండి, మొత్తం కూడా light colour combination digital print తోటి విత్ పళ్ళు తోటి. మన దగ్గర డైలీ వేర్ శారీస్ లో 85 రూపాయలు, అందులో విత్ పళ్ళు ఉంటుంది. ప్రతి దాంట్లో కూడా విత్ పళ్ళు ఉంటుంది, విత్ బ్లౌజ్ ఉంటుంది. ఇది చూడండి, కాటన్ లో వచ్చేసి పూర్తిగా డిజిటల్ లో వచ్చేసి పళ్ళు ఉంటుంది. saree కూడా చాలా క్వాలిటీ బాగుంటుంది, కలర్ అస్సలు పోదు, ప్రింట్ అస్సలు పోదు. దీని బ్లౌజ్ చూసినట్టయితే కూడా చూడండి, బ్లౌజ్ కూడా డిజిటల్ లో అయితే డిజైన్ చేశారు. అలాగే బనారసి బార్డర్ కూడా ఉంటుంది. డిజిటల్ అని చెప్పడానికి ఇలా బ్యాక్ సైడ్ వచ్చేసి వైట్ గా ఉంటుంది, ఇది కన్ఫర్మ్ గా డిజిటల్. నెక్స్ట్ వచ్చేసి కాటన్ లో ఇంకొక డిజిటల్ లో చూపిస్తున్నాను చూడండి, ఇది కూడా చాలా బాగుంటుందండి.
లైట్ కలర్ కాంబినేషన్ కావాలనుకున్నా, డార్క్ కలర్ కాంబినేషన్ కావాలనుకున్నా కూడా అన్ని కలెక్షన్స్ మన దగ్గర ఉంటాయి. ఈ కాటన్ లో వచ్చేసి చెక్స్ ప్యాటర్న్ లో గోల్డ్ జరీ తోటి చెక్స్ ప్యాటర్న్ లో ఉంటుంది. saree మొత్తం కూడా ఇదే చెక్స్ ప్యాటర్న్ రన్నింగ్ ఉంటుంది, డిజిటల్ రన్నింగ్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి డిజిటల్ లో ఇంకో కలెక్షన్ చూడండి ఎంత బాగుందో. ఇలా చాలా కలెక్షన్స్ అయితే మన దగ్గర ఉన్నాయండి. ఇవన్నీ కలెక్షన్స్ మీరు సొంతం చేసుకోవాలి అంటే మాత్రం ఖచ్చితంగా స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసేయండి. సూరత్కి వస్తే ఒకసారి విజిట్ చేసేయండి. ఇక సూరత్కి వస్తున్నారు, మన షాప్ దానికైతే రాలేకపోతున్నారు చాలా మంది. ఎందుకంటే మధ్యలో ఆటో వాళ్ళు, దళాలు వాళ్ళు మిస్గైడ్ చేస్తున్నారు. మనం మన షాప్ కి రావడానికి ఫస్టే వాళ్ళు వచ్చేసి మనల్ని దారిలో పట్టేసుకొని మా షాప్ కు రండి, మేము వచ్చేసి 45 రూపాయలు, 50 రూపాయలు, 60 రూపాయల చీర ఇప్పిస్తామని చెప్తున్నారు హోల్సేల్ గా. కాకపోతే అలా ఎవ్వరు ఇవ్వరండి. ఎందుకంటే 4 మీటర్ల చీరో లేకపోతే మిస్ ప్రింటో ఏదో ఒకటి అయి ఉంటుంది. మన దగ్గర 85 రూపాయల నుంచి మంచి క్వాలిటీ తీసుకోవచ్చు. కాబట్టి మీరు దళాలి ఆటో వాళ్ళ దగ్గర మోసపోకుండా స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, వెంటనే కాల్ చేసినట్టయితే మా స్టాఫ్ వచ్చేసి మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటారు. లేదు అక్కడ ఇక్కడ తిరిగి ఎవరితో మోసపోకుండా వస్తామంటే అలా కూడా వచ్చేసేయండి, లొకేషన్ పంపిస్తాం. ఇక కాటన్ లో వచ్చేసి ఈ కలెక్షన్ చూడండి. మనకు వర్క్ లో కావాలనుకున్నా కూడా మన దగ్గర కలెక్షన్ ఉంటుంది. మీకు సింపుల్ వర్క్ కావాలనుకున్నా, గోటా పట్టి కావాలనుకున్నా, హెవీ వర్క్ కావాలనుకున్నా కూడా కాటన్ లో చాలా కలెక్షన్స్ ఉన్నాయి. డార్క్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి. ఇది చూడండి, ఈ మధ్య కాలంలో ఇలా లైట్ కలర్స్ చాలా ట్రెండ్ అవుతున్నాయి. దీని మీద వచ్చేసి మల్టీ కలర్ తోటి థ్రెడ్ వర్క్ తోటి మనకు వర్క్ ఉంటుంది. ఇక మీకు ప్రింటెడ్ లో కావాలి అనుకుంటే ఇలా ప్రింటెడ్ లో కూడా మన దగ్గర చాలా కలెక్షన్స్ ఉన్నాయండి. ఇవన్నీ సౌత్ టేస్ట్. ఇలా మీకు సౌత్ టేస్ట్ కావాలి అంటే మాత్రం ఖచ్చితంగా ALOK TEXTILE HUB కి రావాల్సిందే. కుర్తీస్ లో కానీ, సూట్స్ లో కానీ, శారీస్ లో కానీ అన్ని కూడా సౌత్ టేస్ట్ మన ALOK TEXTILE HUB లో ఉంటాయి. అన్ని కూడా రెడీ చేసిన రేటుకే మీరు తీసుకోవచ్చు. మీరు ఇక్కడికి వచ్చినట్టయితే మీరు ఒక అమౌంట్ పెట్టుకుంటే దానికి రెట్టింపుగా అయితే అమౌంట్ లో కలెక్షన్ పర్చేస్ చేస్తారు. అంత మంచిగా ఉంటుంది కలెక్షన్. ఇవన్నీ కలెక్షన్స్ మీరు వీడియో కన్నా ఫస్టే చూడాలి అనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసినట్టయితే వీడియో కాల్ ద్వారా కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు. లాంగ్వేజ్ ప్రాబ్లం అస్సలు లేదు. కాబట్టి వెంటనే సూరత్ కి వచ్చేసేయండి. ఇక్కడికి వచ్చినా కూడా తెలుగు స్టాఫ్ ఉన్నారు, అన్ని వివరిస్తారు. మీకు ఇంకేదైనా బిజినెస్ ఐడియాస్ కావాలనుకున్నా, టిప్స్ కావాలనుకున్నా కూడా మా వాళ్ళు ఇస్తారు. ఇంకెందుకు ఆలస్యం, మీరు బిజినెస్ స్టార్ట్అప్ చేయాలనుకున్నా, ఆల్రెడీ స్టార్ట్ అయ్యి గ్రోత్ కాలేకున్నా ఈ కలెక్షన్ పర్చేస్ చేసేయండి. మన దగ్గర సంక్రాంతి కోసం 2% డిస్కౌంట్ ఆఫర్ కూడా నడుస్తుంది కదా, ఆ ఆఫర్ లో ఈ కలెక్షన్స్ అన్ని తీసుకోండి. ఆఫర్ వచ్చేసి ఎప్పుడు రాదండి, పండుగలప్పుడే వస్తుంది, సంక్రాంతి వరకే. కాబట్టి వెంటనే ఆర్డర్ పెట్టేసేయండి. నెక్స్ట్ టైం ఇంకా మంచి కొత్త కలెక్షన్ తోటి మీ ముందుంటాను. అంతవరకు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే పెట్టేసేయండి. Shining up, this is Swapna.